మాసంలో దీపం పెట్టబోయే పర్వాలేదు కానీ కార్తీక దీపాన్ని మాత్రం మేము మిస్ అవ్వకూడదు.
టీవీలో సీరియల్ అందరూ చూడాలి.
అంతే.
ఆ టీవీలో సీరియల్ అండి మామూలు రకం అండి బాబు.
ఎలాగేమిటి?
భర్తని భార్య ఎలా చంపాలి, అత్త కోడల్ని అత్త ఎలా చంపాలి, ఇవన్నీ విషయాలు తెలియాలంటే మనం ఎక్కడికో ఎక్కడికో టీవీ దగ్గర ఉంటే చాలు, సీరియల్ చూస్తే చాలు అర్థమైపోద్ది.
అయ్యయ్యో అయ్యయ్యో, చాలా బాగుందండి. అటువంటి టీవీల ప్రపంచంలో
ఈ టీవీ రోజుల్లో మాయావిడి నేను ఇంటికి వచ్చేంత వరకు అన్నం తింద ఉత్తమ ఇల్లాలు మాయావిడి.
చూసారండి. ఏమండి మేడం గారు, ఒక్కసారి ఆవిడకి మీరు సన్మానం ఏర్పాటు చేయాలి. మా పుష్ప మేడం గారు, గౌడ్ సార్ గారు, అలాగే చాలా మంది ఉన్నారు పెద్దల కమిటీ వారు.
అదండి చేస్తా.
ఒక్కసారి వీళ్ళ ఆవిడకి సన్మానం ఏర్పాటు చేయాలండి.
ఉత్తమ ఇల్లాలండి మా ఆవిడి.
వీళ్ళ ఆవిడ ఇతను వచ్చేంత వరకు భోజనం చేయదట.
అన్నం తిందో తిందో అర్ధరాత్రి 12 అయినా నేను ఇంటికి వెళ్ళేంత వరకు మా ఆవిడ అన్నం తినదు తినదు తినదు.
ఒక గంట లేట్ అయితే, 2 గంటలు లేట్ అయితే. నాకు చిన్న సందేహం అబ్బాయి, మీ ఆవిడ నువ్వు వచ్చేంత వరకు ఒక రోజైనా సరే ఎందుకు భోజనం చెయ్యదు?
ఏమిటి? నేను ఇంటికి వెళ్ళి అన్నం వండి పెడితే అప్పుడు తింటాను పీకల్లాగా.
ఓబోయ్, ప్రేమ భక్తి భయం అనుకుంటున్నాను నేను.
అదండి అలాగనుకుంటారు మీరు. మీరు ఎప్పుడు అలాగే అనుకుంటారు. ప్రేమ భక్తి భయం పేడ ఏమీ లేవు.
లేవు.
వీడు ఎప్పుడు వస్తాడా, వంట చేస్తాడా, ఎప్పుడు వస్తాడా, అన్నం వండా కడతారని ఎదురు చూస్తూ ఉంటుంది.
అదండి
ఒకవేళ నేను రావటం లేట్ అయిందనుకోండి, అదే జొమోటోనా జమోటోనా అందులో ఆర్డర్ పెట్టేసుకుంటుంది, శుభ్రతగా వచ్చేస్తుంది, తినేస్తుంది బాగా.
ఆహా, చాలా చాలా బాగుందండి. ఈ రోజుల్లో భర్తలు మాట వింటలేదండి, అసలు భయం పీతలు లేవు మీ ఆవిడకి.
ఎందుకంటేనండి ఏంటి మా ఆవిడకి భయం లేదా? నేనంటే గడగడ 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 ఆడిపోద్ది మా ఆవిడ.
ఏంటి నువ్వంటే మీ ఆవిడ గరగరగరాలు ఆడిపోతా?
నేను ఈ ఈదులోంచి అలాగ వెళ్తే మా ఆవిడ ఆ ఈదులోంచి అలాగ వెళ్ళిపోద్ది. దడా వణుకు.
ఎంత భయం అండి. అబ్బో,
అయ్యో బాబోయ్, భర్తకి ఎంత రెస్పెక్ట్ అంటే నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తుంది తెలుసు మా ఆవిడ.
ఎలా ఇస్తుంది చెప్పు?
ఉదాహరణకు నేను కానీ మంచం మీద కూర్చుంటాను, ఆ పక్కన మంచం మీద కూర్చోదండి మా ఆవిడ.
కూర్చోదు.
భర్త కంటే దిగువగా ఉండాలని కుర్చీ వేసుకుని కుర్చీలో కూర్చుంటుంది.
ఓహో, చాలా మంచి పద్ధతే మరి, గౌరవం ఇస్తుంది మరి ఆవిడ.
గౌరవం, భర్తకి గౌరవం ఇవ్వాలి. ఆ కుర్చీలో నేను కూర్చున్నాను అనుకోండి, మా ఆవిడ ఇంకా దిగువగా ఉండాలని స్టూల్ వేసుకొని స్టూల్ మీద కూర్చుంటుంది.
అదే స్టూల్ మీద నువ్వు కూర్చున్నావు అనుకో,
ఇంకా దిగువగా ఉండాలని పీట వేసుకొని పీట మీద కూర్చుంటుంది.
అదే పీట మీద నువ్వు కూర్చుంటే
మా ఆవిడ ఇంకా దిగువగా ఉండాలని చాప వేసుకొని చాప మీద కూర్చుంటుంది.
నువ్వు కూడా చాప మీద కూర్చున్నావు,
పాపం మా ఆవిడ ఉత్తి నేల మీద కూర్చుంటుందండి.
నువ్వు కూడా నేల మీద కూర్చున్నావు,
మా ఆవిడ గొయ్యి తీసుకొని గోతులో కూర్చుంటుంది.
నువ్వు కూడా గోతులో కూర్చుంటే
ఆ గోతులో నన్ను కప్పెట్టి నా బండ మీద కూర్చుంటుంది. ఇంకెక్కడ కూర్చుంటుందండి?
చాలా బాగుందండి గౌరవం.
గౌరవం. అయ్యో బాబోయ్, మామూలు గౌరవం కాదు.
అయితే మీ ఆవిడ లాంటి గౌరవాలు మాకు అక్కర్లేదు. ఎప్పుడైతే ఆ యొక్క మేనక హిమవంతుల వద్దకు వెళ్ళారు దేవతలు, ఆ చెప్పండి.
అదండి. ఇదిగో అమ్మాయి, నాకు చిన్న సందేహం. మా తాతగారు పోతూ పోతూ చెవిలో చిన్న వార్త వేసి వెళ్ళాడు. ఆ విషయం చెబుదాం అనుకుంటున్నాను.
అదేదో మా చెవులు కూడా వేసేయండి, వింటాం.
మా తాతగారు ఏమన్నాడో తెలుసా?
ఏమన్నారు?
ఒరే మనవడా మనవడా, చారుకి తాళింపు, చీరకు జాడింపు, మాటకి పేలింపు, హరికథకి బుర్రకథకి చదివింపు పొగిడింపు, ఇవన్నీ ఉంటేనే వింపు సొంపు, మన పని కంపు అని చెప్పిపోయారు మా తాతయ్య గారు.
ఒరే మనవడా మనవడా, చారుకి తాళింపు, చీరకు జాడింపు, పేలింపు, లేకుంటే చాలా బాగుంది.
అంటే ఈ బుర్రకథలకు హరికథలకు చదివింపులు పొగిడింపులు ఇవ్వడం సాంప్రదాయం. అవి వస్తుంటే ఆ కార్యక్రమాలు మంచి హుషారుగా జరుగుతాయి.
మీరు కాస్త ఇబ్బంది పడకండి, ఎందుచేతంటే ఇది ఆలయం కదండి.
అవునండి.
ఆలయానికి వచ్చేటప్పుడు మేము డబ్బులు చేతిలో పెట్టుకుని వస్తామా ఏంటి?
అంటే డైరెక్ట్ గా ఇంటికి స్నానం చేసేసి వచ్చేస్తారు.
ఆ ఫోన్ ఒక్కటి తీసుకుని వచ్చామండి, ఎందుకంటే ఎవరైనా ఫోన్ చేస్తే మళ్ళీ రెస్పాండ్ అవ్వాలని.
ఆ ఫోన్ మట్టుకు ముఖ్యంగా ఉండాలండి.
అవునండి.
ఎందుకంటేనండి మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మా దగ్గర ఫోన్ పే గూగుల్ పే ఇవి కూడా ఉన్నాయండి. ఫోన్ ద్వారా డబ్బులు మాకు వచ్చేస్తాయి.
చాలా సంతోషం అండి.
అదే.
ఈ యొక్క ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట మీకు. చాలా బాగున్నాయి.
బ్రహ్మాండంగా ఉన్నాయండి.
అయితే చూడండి, ఎప్పుడైతే మేనక హిమవంతుల వద్దకు వెళ్ళినటువంటి దేవతలు, చూడండి మేనక హిమవంతులారా, తారకాసురుని యొక్క సంహారం జరగాలి అంటే పరమేశ్వరునికి పుట్టేటువంటి సుతురు చేతిలో ఉందట.
ఎప్పుడైతే దేవతలు, హిమవంతులారా, జరగాలంటే సుతుని చేతిలో ఉంది.
మరి పరమేశ్వరునికి సుతురు కలగాలి అంటే వివాహం చేయాలి.
కలగాలంటే పెళ్లి చేయాలి.
వివాహం చేయాలి అంటే తగిన కన్య కావాలి.
ఆహా, కావాలి.
అందు నిమిత్తం ఆదిశక్తిని ఆరాధించండి నాయన.
ఆదిశక్తిని ఆరాధించండి
అని చెప్పి అనగానే మేనక హిమవంతులు చక్కగా అమ్మవారిని ఆరాధిస్తున్నారట.
ఏమిటి అమ్మని ఆరాధిస్తున్నారు? ఏ విధంగా అమ్మా?
జయ లలితే జగదీశ్వరి శాంభవి,
జయ లలితే జగదీశ్వరి శాంభవి, జయ లలితే.
వందనమమ్మ అరవిందలోచని,
వందనమమ్మ అరవింద.